Hello guys, welcome back to another food vlog. ఈ రోజు మన ఫుడ్ వ్లాగ్ వచ్చేసి యమ్మీ యమ్మీగా స్పైసీగా అయితే చేపల పులుసు అనమాట. అసలు చూడ్డానికే నోరు ఊరించేలాగా స్పైసీగా అసలు ఎంత కమ్మగా ఉంటుందంటే ఈ చేపల పులుసు అనేది నెక్స్ట్ డే తింటే ఇంకా చాలా బాగుంటుంది. అసలు ఇంత పర్ఫెక్ట్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇంత చిక్కగా ఎలా చేసామో మా స్టైల్లో లాస్ట్ వరకు అయితే చూసేయండి. అసలు ముక్క అనేది చూసారా బ్రేక్ అవ్వకుండా ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. ఇది ఎలా చేసామో చూడండి. దీనికోసం ముందుగా చేపలను అయితే తీసుకోవాలండి. వాటిని మంచిగా సాల్ట్ కానీ గళ్ళుప్పు ఉంటుంది కదా, అవి వేసుకొని మంచిగా వాష్ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ అయినా వన్ అవర్ అయినా మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకుంటే చేప అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. దీనికోసం ఉప్పు, కారం, పసుపు, అలాగే మసాలా, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఇవన్నీ కలిపేసుకొని ఒక వన్ అవర్ వరకైనా పక్కన పెట్టుకోండి. కొద్ది మనం వేసుకున్న మసాలాలు మొత్తం ముక్కకి మంచిగా పట్టాలండి. పట్టే విధంగా అసలు గ్యాప్ లేకుండా మొత్తం మంచిగా కలిపేసుకోవాలి. చూసారా, ఈ విధంగా అయితే కలుపుకొని పక్కన పెట్టుకుంటే పర్ఫెక్ట్గా వన్ అవర్ తర్వాత చాలా బాగుంటుంది. దీనికోసం అయితే చింతపండును తీసుకోవాలన్నమాట. దాన్ని నానబెట్టుకుంటే మంచి గుజ్జు వస్తుంది. ఈజీగా అయిపోవాలంటే ఉల్లిపాయలు అండ్ మంచిగా మిక్సీలో వేసేసుకొని పేస్ట్ చేసేసుకోండి. ఈ విధంగా చేసుకుంటే గ్రేవీ అనేది కూడా చాలా వస్తుంది. అలా ఉల్లిపాయలు ఉల్లిపాయలు వేస్తే గ్రేవీ కనిపించదు. సో దీనికోసం మెంతుల్ని కూడా వేసుకున్నాం అనమాట. మెంతులు అనేది మంచి ఫ్లేవర్ ఇస్తుంది చేపల పులుసుకి. చక్కగా అవి దోరగా వేయించుకొని ఒక రోడ్లో వేసుకొని కచ్చాపిచ్చాగా అలా దంచేసుకోండి. దంచుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకోండి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత దాంట్లోకి పచ్చిమిర్చి కొద్దిగంత ఎక్కువ వేసుకోండి. వేసుకుంటేనే మంచి స్పైసీ లెవెల్స్ అనేవి పెరుగుతాయి. దీంట్లోకి కరివేపాకు కూడా వేసేసుకోండి, బాగుంటుంది క్రిస్పీగా. దాని తర్వాత మనం ముందుగా పట్టి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా వేసేసుకోవాలన్నమాట. వేసేసుకున్న తర్వాత ఈ ఆనియన్ పేస్ట్ అనేది మంచిగా మగ్గాలి. దానికోసం మూత పెట్టేసుకొని మంచిగా మగ్గిచ్చేయండి. ఇది అనేది మంచిగా గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు అలాగా సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. అప్పుడే ఆనియన్ స్మెల్ అనేది రాకుండా పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. ఇప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదా, చేప ముక్కలు, వాటిని అయితే వేసేసుకోవాలి. బ్రేక్ అవ్వకుండా సిమ్లో పెట్టుకొని అటు ఇటు టర్న్ చేసుకుంటూ మంచిగా తిప్పేసుకోవాలన్నమాట. తిప్పుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసు ఉంది కదా, వాటిని మంచిగా గుజ్జు తీసేసుకొని చూసారా ముక్క అనేది ఆల్మోస్ట్ కుక్ అయింది. దాంట్లోకి కలప గరిటె పెట్టి తిప్పకుండా ఈ చింతపులుసు అనేది పోసేసుకొని హ్యాండ్స్తో అటు ఇటు పట్టుకొని తిప్పేయాలన్నమాట.
దీంట్లోకి వాటర్ అనేది యాడ్ చేయలేదండి. ఇలా చిక్కగా ఉంటేనే ఇది బాగుంటుంది గ్రేవీ కింద కాబట్టి. పులుసు కావాలంటే పులుసు ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే మళ్ళీ మూత పెట్టుకొని అలా సిమ్లో పెట్టి కుక్ చేసుకుంటే మిగిలింది మొత్తం కూడా కుక్ అయ్యి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది అనమాట. చూసారా, ఈ విధంగా అయితే అయిపోయినట్టే. ఇప్పుడైతే మనం ముందుగా పట్టి పెట్టుకున్నాం కదండి మెంతు పౌడర్ అనేది ఫైనల్ టచ్. ఈ మెంతు పౌడర్ కూడా వేసేసుకొని దానిపైన కొత్తిమీర కూడా జల్లేసుకుంటే ఇక కర్రీ అనేది అయిపోయినట్టే. వేడి వేడి అన్నంలో లేకపోతే సంగటిలో వేసుకొని తింటే అసలు వావ్, అసలు వేరే లెవెల్ అనమాట. మనం రెగ్యులర్గా చేసే ఐటమ్స్తోనే చేసినామండి. ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూసారా, ముక్క అనేది అస్సలు బ్రేక్ అవ్వలేదు. ముందుగా మ్యారినేట్ చేసుకుంటే ఈ విధంగా వస్తుంది. సో వీడియో నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా మీ వాళ్ళకు కూడా చేసి పెట్టండి. అండ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching. Bye. Like and share.